హాయ్ అండి, గుడ్ న్యూస్ అండి లక్కీ ఫ్రెండ్స్ అందరికీ. లక్కీ ప్రెగ్నెంట్ అండి, చాలా నీరసంగా ఉంటుంది. లక్కీ తల్లి, లక్కీ తల్లి ఎలా చూస్తుందో చూడండి. ఫుడ్ అయితే అస్సలు తీసుకోవట్లేదు, బలవంతంగా తినిపిస్తే తింటుంది, లేదంటే లేదు. లక్కీ తల్లి ఇట్లా మీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పమ్మా బంగారం. అస్సలు ఇదిగో స్టిక్స్ అన్న తినరా తల్లి, తిను మా తిను లక్కీ తల్లి. అస్సలు ఏ ఫుడ్ తిందు. ఈ ఒక్క క్యారెట్ స్టిక్స్ అయితే తింటుంది, మరి ఇవి కూడా తినకపోతే అసలు పెరుగన్నం అయితే బలవంతంగా కలిపి నోట్లో పెడుతుంటేనే తింటుంది. అదిగో ఇవి మాత్రం తింటుంది అనమాట. చాలా నీరసంగా ఉంటుంది. ఈ టైంలో ఏ ఫుడ్ పెడితే బాగుంటుందో ఎవరికైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి, లక్కీకి అలాగే పెడతాము. సరే లక్కీ తల్లి, మీ ఫ్రెండ్స్ అందరికీ బాయ్ చెప్పేయమ్మా, డైలీ వస్తాను నేను ఇంకా అని చెప్పు. లక్కీ నేను ఇంక డైలీ వస్తాను, ఇచ్చుడు డైలీ వస్తాను. హాయ్ ఫ్రెండ్స్, నేను రోజు వస్తా చూడండి. లక్కీ తల్లి ఇది ఇదిగో ఇచ్చుడు. Hi friends, bye friends. ఇక డైలీ వీడియోస్ వస్తాయండి, అందరూ చూడండి ఇంకా.